మొట్టమొదటి వరుసలో వచ్చేటటువంటిది ఏమిటంటే ఈ వైకల్యానికి ప్రథమమైనటువంటి మెట్టు పాపము. వైకల్యానికి ప్రథమమైనటువంటిది పాపం. పాపం ద్వారా మనిషి జీవితంలో ఈ వైకల్యము ద్వారా మరి అనేక రకాలైనటువంటి శాపకరమైన పరిస్థితులు మానవ జీవితంలో నడిపించబడటం అనేటటువంటిది గమనార్హమై ఉన్నటువంటిది. రెండవదిగా మనం చూస్తే మానవ తప్పిదాలు. మానవ తప్పిదాల్లో మొదటి వరుసలో వచ్చేటటువంటిది ఏమిటంటే ఆరోగ్యం పట్ల ఒక నిర్లక్ష్య వైఖరి. కొంతమందికి మరి పుట్టుకతో వైకల్యం రాదు, కానీ ఈ అనారోగ్యం కలిగినప్పుడు తద్వారా కలిగేటటువంటి మరి పరిస్థితులు. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే పెరాలసిస్ స్ట్రోక్ అంటారు, పక్షవాతము. పక్షవాతము బీపీ పెరగటం వలన, బై బీపీ కొంచెం ఎక్కువగా పెరగటం వలన, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా పెరగటం వలన మరి ఈ ఈ వైకల్యం వచ్చేటటువంటి ప్రమాదం ఉన్నది. అంటే ఆ బీపీ పెరగకుండా కంట్రోల్ చేసుకునవలసినటువంటి విధానాన్ని కలిగి ఉన్నప్పుడు ఈ పెరాలసిస్ పక్షవాతం అనేది రాకుండా నిరోధించగలిగేటటువంటి పరిణామాలు లేకపోలేదు. అది వచ్చే ముందు మరి సరైనటువంటి సమయంలో ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే పక్షవాతాన్ని నిరోధించగలిగేటటువంటి మందులు కూడా నేటి కాలంలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మరి అప్పటి వరకు ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి వారు పక్షవాతానికి గురైతే కాలు కానీ చేయి కానీ పడిపోతే మరి పూర్తిగా బెడ్ రీడ్ అయిపోయి మంచానికే పరిమితం అయ్యేటటువంటి ప్రమాదకరమైనటువంటి పరిణామాలు కూడా లేకపోలేదు. మూడవదిగా మనం చూస్తే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారిని ఒక ప్రశ్న వేశారు అక్కడ ఉన్నటువంటి మరి శాస్త్రులు పరిసయ్యులు. ప్రభువా, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి ఎవరు పాపం చేశారు, వీడా వీని కన్నవారా అని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి జవాబు ఏమిటంటే, వీడైనను వీడి కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడటానికే వీడు గుడ్డివాడిగా పుట్టాడు. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడటానికి అంటే వీడా వీడి కన్నవారా అంటే దీని అర్థం ఏంటంటే